తిరుమలలో శ్రీవారి భక్తుల కోసం మరో అత్యాధునిక వసతి సముదాయం అందుబాటులోకి వచ్చింది. వెంకటాద్రి నిలయం వద్ద నూతనంగా నిర్మించిన ఐదంతస్తుల PAC-5ను భవన సముదాయాన్ని ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్తో కలిసి AP ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం అత్యాధునిక సదుపాయాలతో ఈ వసతి సముదాయాన్ని నిర్మించారు. ఈ నూతన కాంప్లెక్స్లో ముందస్తు బుకింగ్ లేకున్నా భక్తులకు వసతి కల్పించనున్నారు. ఒకేసారి 4000 మంది భక్తులకు ఉచిత వసతి సౌకర్యం కల్పించనున్నారు. ఇందులో 16 డార్మిటరీలు, 2400 లాకర్లు, 24 గంటలు వేడి నీటి సదుపాయం సౌకర్యాలు అందుబాటులో ఉంచారు. PAC-5 ప్రాంగణంలో ఒకేసారి 80 మంది తలనీలాల సమర్పణకు వీలుగా కళ్యాణ కట్టను నిర్మించారు. ఒకేసారి 1400 మంది భోజనానికి వీలుగా ప్రాంగణంలో 2 డైనింగ్ హాళ్లను నిర్మించారు. వసతి గృహం బుకింగ్ కౌంటర్ను ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్తో కలిసి చంద్రబాబు పరిశీలించారు. నూతన వసతి గృహంలో తొలి బుకింగ్ టోకెన్ను చంద్రబాబు భక్తులకు అందించారు.